మీకు తెలుసా, వరల్డ్ stroke ఆర్గనైజేషన్ ప్రకారం brain stroke second leading cause of death. అంతేకాకుండా లాంగ్ టర్మ్ డిసబిలిటీని కాజ్ చేస్తూ ఉంటుంది. Welcome everyone, this is Doctor Harathi Bandaru. ఈ brain stroke లో 87% of strokes ischemic stroke. Ischemic stroke అంటే బ్లడ్ క్లాట్ వచ్చి బ్లడ్ సప్లై జరగకపోవడం అనమాట brain కి. సో దీనికి కారణాలు ఏంటి? అన్నిటికన్నా ఇంపార్టెంట్ కారణం high blood pressure. అందుకే బ్లడ్ ప్రెషర్ని ఆల్వేస్ కంట్రోల్ చేసుకోవాలి, ఎస్పెషలీ stroke రాకుండా ఉండాలి అంటే. అదర్ కారణాలు ఏంటంటే cholesterol, diabetes, sedentary lifestyle, obesity, irregular heart beat. హార్ట్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్నా అది చాలా ఇంపార్టెంట్, అది చెక్ చేసుకోవడం. ఎందుకంటే హార్ట్లో irregular heart beat or atrial fibrillation అంటారనమాట. వాటి వలన క్లాట్స్ హార్ట్ నుంచి brain కి వెళ్ళి స్ట్రోక్లు వస్తాయి. అందుకని చాలా ఇంపార్టెంట్ దాని గురించి తెలుసుకోవడం. సో మీకు stroke వచ్చిందని ఎలా తెలుస్తుంది? ఏ సిమ్టమ్స్ ఉంటాయి? చాలా మందికి బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్, చాలా డిజీనెస్ రావడం, విజన్ దెబ్బతినడం, డబల్ విజన్ రెండుగా కనిపించడం, తర్వాత ఫేస్ డ్రూపినెస్ అంటే మూతి ఒక వంకర పోవడం, తర్వాత arm weakness, కాలు చెయ్య పడిపోవడం, స్పీచ్ డిస్టర్బెన్స్ అంటే మాట రాకపోవడం ఆర్ మాట తడబడడం. ఇవన్నీ జరిగినప్పుడు మీకు ఏ డౌట్ ఉన్నా ఆలస్యం చేయకుండా stroke అని మీరు గ్రహించి ముందు హాస్పిటల్కి వెళ్ళాలి, టైంకి హెల్ప్ తీసుకోవాలి. ఎందుకు వెళ్ళాలి తొందరగా హాస్పిటల్కి? 1.9 million cells, brain cells చచ్చిపోతూ ఉంటాయి ఆఫ్టర్ brain stroke. ఎవ్రీ మినిట్కి చచ్చిపోతూ ఉంటాయి. సో మీరు ఎంత లేట్ చేస్తే అన్ని brain సెల్స్ చచ్చిపోతాయి అన్నమాట. అందుకనే మీరు తొందరగా వెళ్ళాలి. Time is brain. Time చాలా వాల్యుబుల్. అంతేకాకుండా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే thrombolytic clot busting medication. Clot busting medication అంటే బ్లడ్ క్లాట్ని డిజాల్వ్ చేసే మెడికేషను మీరు 4.5 అవర్స్ అంటే 4.5 గంటల్లో హాస్పిటల్కి వస్తే ఆ మందు మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. అదే మీరు 4.5 గంటల తర్వాత వచ్చారనుకోండి, ఆ మందుకు మీరు క్వాలిఫై అవ్వరు. ఈ మందు వలన, ఈ క్లాట్ బస్టింగ్ మెడికేషన్ వలన ఉపయోగం ఏంటంటే ఈ క్లాట్స్ని డిజాల్వ్ చేసి ఈ డిసెబిలిటీని తగ్గించి మంచి brain సెల్స్ని సేవ్ చేసి రికవరీ చేస్తుంది అనమాట. అందుకే 4.5 అవర్స్ అంటే 4.5 గంటలు మ్యాజికల్ టైం అనమాట. stroke వచ్చినప్పుడు ఆలస్యం చేయకుండా టైంకి హాస్పిటల్కి వెళ్ళాలి. అఫ్ కోర్స్ ఇంకా హాస్పిటల్కి వెళ్ళంగానే మీకు ట్రీట్మెంట్ జరుగుతుంది. MRI scan, aspirin, cholesterol medication, further స్ట్రోకులు తగ్గించడానికి అన్ని మెడికేషన్స్ ఇస్తారు. కానీ మీ సైడ్ నుంచి మీరేం చేయాలి stroke వచ్చిన తర్వాత ఇంకా ఫ్యూచర్గా stroke రాకుండా ఉండాలి అంటే? ఇప్పుడు ఇచ్చిన మెడికేషన్స్ కొద్ది రోజులు వాడి కొద్ది రోజులు మానేయడం అలా చేయకూడదు, కన్సిస్టెంట్గా వేసుకోవాలి. అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇప్పుడు ఈ physical therapy, occupational therapy, speech therapy అంటే న్యూరో రీహాబిలిటేషన్ అన్నమాట. ఇది చేసినప్పుడు న్యూరోప్లాస్టిసిటీ జరిగి చాలా ఇంప్రూవ్ అవుతారు పేషెంట్స్. అందుకే వెరీ ఇంపార్టెంట్. అది ఫిజికల్ థెరపీ అయిపోయిన తర్వాత కూడా ఆ ఎక్సర్సైజెస్ ఇంట్లో కంటిన్యూ చేయాలి మీరు, అది ఇంపార్టెంట్. అదే కాకుండా మీ blood pressure, డయాబెటీస్, కొలెస్ట్రాల్ని బాగా తగ్గించుకోవడం, నో స్మోకింగ్, ఆల్కహాల్ లిమిట్ చేయడం, good food, healthy food, regular exercise, obesity రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం. అన్నిటికన్నా ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే, ఇది చాలా మందికి తెలీదు, మీరు స్నోరింగ్ ఎక్కువ చేస్తున్నారు అనుకోండి, మీకు సరిగ్గా నిద్రపోయినా తెల్లవారు లేచినా ఆ ఫ్రెష్నెస్ లేదు, బాగా స్నోర్ చేస్తున్నారని మీ ఇంట్లో వాళ్ళు చెప్తే అది మీ డాక్టర్కి తప్పనిసరిగా చెప్పాలి. ఎందుకు? స్లీప్ యాప్నియా అది కూడా వన్ ఆఫ్ the చాలా ఇంపార్టెంట్ కారణం brain stroke కాజ్ చేయడంలో. దాన్ని కరెక్ట్ చేయాలి. ఎలా కరెక్ట్ చేయాలి? సిప్యాప్ పెడితే అది కరెక్ట్ అవుతుంది. అలా కరెక్ట్ చేయడం వలన లాంగివిటీ ఆఫ్ లైఫ్, మీరు ఎక్కువ కాలం బతుకుతారు. అదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో stroke రాకుండా కాపాడుతుంది అనమాట. అందుకనే మీరు ఈ విషయం డాక్టర్కి తప్పనిసరిగా చెప్పాలి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపించినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తప్పనిసరిగా షేర్ చేయండి. Thank you so much.